హాయ్, హలో, నమస్తే, welcome to today's topic. నేను ప్రహర్షిణి. మీరు మంచినీళ్ళు తాగుతున్నారా? అయితే ఎక్కువ వాటర్ తీసుకుంటున్నారా? ఈ రోజుల్లో చాలామంది డాక్టర్స్ చెప్తున్నారు వాటర్ ఎక్కువగా తీసుకోవాలి అని. అయితే అవి నిజంగా మంచినీళ్ళేనా? ఆర్ఓ వాటర్ తాగుతున్నారా? అయితే మీరు డేంజర్లో పడినట్లే. WHO serious warning ఇస్తోంది. మంచినీళ్ళ విషయంలో ప్రతి ఒక్కరూ జాగ్రత్త వహించాల్సినటువంటి సమయం ఇది. ఇప్పుడు ఏ ఇంట్లో చూసినా ఆర్ఓ వాటర్ మామూలైపోయింది. అంతేకాదు, ఆర్ఓ యూనిట్ పెట్టుకోవడం స్టేటస్ సింబల్గా కూడా మారిపోయింది. Reverse osmosis లేకపోతే అదో వింతలా చూస్తున్నారు. అయితే ఆ ఆర్ఓ వాటర్ తాగని వాళ్లే బతికిపోయారంటోంది ప్రపంచ ఆరోగ్య సంస్థ. ఇప్పటికైనా ఆర్ఓ నీళ్లు తాగుతున్న వారు తక్షణమే బంద్ చేయాలని హెచ్చరిస్తోంది. లేకపోతే భారీ మూల్యం చెల్లించుకుంటారని కూడా మరోసారి వార్నింగ్ ఇచ్చింది WHO. ఎందుకంటే ఆర్ఓ నీళ్లు ఎక్కువగా తాగడం వల్ల గుండె సమస్యలు, అలసట, బలహీనత, కండరాల తిమ్మిరి, కాల్షియం లోపం వంటి దుష్ప్రభావాలు వస్తాయని ప్రపంచ ఆరోగ్య సంస్థ హెచ్చరిస్తోంది. ప్రపంచం కలుషితం కావడానికి ప్రధాన కారణం మారుతున్న ప్రజల లైఫ్ స్టైల్. దీనివల్ల ప్రకృతి కూడా కలుషితమైపోయింది. భూమి, నీరు, గాలి ఇలా అన్నీ పొల్యూట్ అయిపోతున్నాయి. భూమి కలుషితం కావడం వల్ల భూగర్భ జలాలు కూడా కలుషితమయ్యాయి. నదులు, చెరువులు, సరస్సుల్లో పేరుకుపోతున్న వ్యర్థాలు, ప్లాస్టిక్ ఉత్పత్తులే దీనికి ప్రధాన కారణాలు. ఫలితంగా భూమి నుండి సేకరించిన నీటిలో ఎక్కువ భాగం తాగడానికి పనికి రాకుండా పోతోంది. దీనివల్ల జనం బాటిల్డ్ వాటర్కు అలవాటు పడిపోతున్నారు. బాటిల్డ్ వాటర్ 99% ప్లాస్టిక్ బాటిళ్లలో వచ్చేవే. వీటిని తాగడం కూడా అనర్థమే. వీటిని తాగడం కూడా మంచిది కాదు అంటున్నారు. ఎందుకంటే ఇందులో నింపేవి ఆర్ఓ ద్వారా ఫిల్టర్ చేసిన నీళ్లే. ఇలా ఫిల్టర్ చేసిన నీళ్లలో మినరల్స్ కూడా ఫిల్టర్ అయి ఎటువంటి ఉపయోగం లేని నీళ్లు మాత్రమే మిగులుతాయి. పైగా ప్లాస్టిక్ బాటిల్ వాటర్ వాడడం వల్ల శరీరంలోకి ప్లాస్టిక్ రేణువులు కూడా వెళ్లి ఆరోగ్యాన్ని మరింత దిగజార్చుతున్నాయి. ఇవి తాగడానికి రుచికరంగా ఉన్నా కూడా దీనివల్ల కలిగే హాని చాలా రెట్లు ఎక్కువ. దీనిపై ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO నెలల తరబడి సుదీర్ఘ అధ్యయనం జరిపింది. దాని ఫలితంగా reverse osmosis నీటిని తాగడం వల్ల శరీరంపై తీవ్రమైన ప్రభావాలు ఉంటాయని హెచ్చరించింది. ఆర్ఓ వ్యవస్థ నీటి నుండి మలినాలను తొలగిస్తోంది. అలాగే శరీరానికి మేలు చేసే ఖనిజాలను కూడా వడగట్టేస్తోంది. ఫలితంగా కాల్షియం, మెగ్నీషియం 92 నుండి 99% వరకు కోల్పోవలసి వస్తుంది. ఫలితంగా ఆర్ఓ నీటిని తీసుకోవడం కొనసాగిస్తే గుండె సమస్యలు, అలసట, శారీరక బలహీనత, కండరాల తిమ్మిరి, కాల్షియం లోపం వంటి దుష్ప్రభావాలు తలెత్తుతాయని WHO స్పష్టం చేసింది. మరి ఎటువంటి నీటిని తాగాలి అనే డౌట్ వస్తుంది అందరికీ. సింపుల్, ట్యాప్ వాటర్ని తీసుకుని బాగా మరిగించి చల్లారాక తాగితే సరిపోతుందని నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా ప్రభుత్వం సరఫరా చేసే కుళాయి నీరు చాలా మంచిదని, అయితే ఈ నీటి పైప్ లైన్లు పెద్ద నెట్వర్క్తో ఉండడం వల్ల కలుషితమయ్యే అవకాశం కూడా ఉందని అంటున్నారు. అందువల్ల ఈ నీటిని కాచి వడగట్టి తాగితే సరిపోతుందని వారు చెబుతున్నారు. ట్యాప్ వాటర్లో ఖనిజాలు, లవణాలు సమృద్ధిగా ఉంటాయని అంటున్నారు. లేదా మట్టి కుండలో ట్యాప్ వాటర్ని పోసుకుని 2 నుంచి 5 గంటలు అలాగే ఉంచేస్తే మలినాలన్నిటినీ వడగడుతుందని, ఈ నీటికి భూమికి ఉన్న శక్తినిస్తుందని చెబుతున్నారు. అందువల్ల ప్రపంచంలోనే అత్యుత్తమ నీటి వడపోత మట్టి కుండేనని అంటారు. మరి 40,000 పోసి ఆర్ఓలు, వాటర్ ప్యూరిఫైర్లు వంటి వాటిని కొనుక్కోవడం కంటే 40 రూపాయలకు మట్టి కుండ కొనడం బెటర్ కదా. మీరేమంటారు?